నిజామాబాద్ జిల్లా బాల్కొండలో వివాహిత అనుమానాస్పద మృతి కేసును పోలీసులు ఛేదించారు. వివాహితను భర్తే హత్య చేసినట్లు నిర్ధారించారు. వివాహితతో భర్త ముందుగా బలవంతంగా సూసైడ్ నోట్ రాయించి మెడకు టవల్ చుట్టి హత్య చేసి అనంతరం ఫ్యాన్కు ఉరివేసినట్లు వెల్లడించారు. ఎవరికీ అనుమానం రాకుండా ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు ప్రయత్నించాడని పోలీసులు తెలిపారు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామన్నారు.
మృతికి ధర్మాయి లావణ్య అలియాస్ అలేఖ్య అనే మృతురాలి మృతి విషయంలో నిన్న బాల్కొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు విషయంలో భాగంగా మృతురాలి భర్త అయినటువంటి ధర్మాయి రాజేందర్ను అరెస్టు చేసి ఇంటరాగేషన్ చేయగా మృతురాలి మృతికి కారణం తానే అని చెప్పి తాను తన భార్యను చంపినా అని నేరం ఒప్పుకోవడం జరిగింది. అట్టి నేరం ఒప్పుకున్నటువంటి మృతురాలి భర్తను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అరెస్టు చేసి మానసికంగా మరియు శారీరకంగా హింసించినటువంటి రాజేందర్ యొక్క తల్లి ధర్మాయి గంగు మరియు రాజేందర్ యొక్క తండ్రి లింగన్న కోర్టుకు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఆమె భర్త రాజేందర్ మధ్యలో గొడవ జరిగి ఇద్దరి మధ్యలో కోర్టులో రిజిస్టర్ అయిన కేసుల విషయంలో ఉన్నటువంటి కేసులో విత్డ్రా చేసుకునే విషయంలో గొడవ జరిగి మాటామాటా పెరిగి మన లావణ్యను తన భర్త రాజేందర్ చనిపోవలసిందిగా కోరగా అప్పుడు ఆమె సూసైడ్ నోట్ రాసి పెట్టడం జరిగింది. తన సూసైడ్ నోట్ రాసి పెట్టిన తర్వాత రాజేందర్ తన బెడ్రూమ్లో వాళ్ళిద్దరు మాత్రమే ఉన్న టైంలో టవల్తో లావణ్య మెడకు గట్టిగా బిగించి ఉరివేసి అట్టి శవాన్ని అదే ఇంట్లో ఫ్యాన్కు వేలాడదీసి ఆత్మహత్యగా చిత్రీకరించడానికి.